ఇది ఒక ప్రైవేట్ పర్సన్ ముకుంద పాండ అన్న వ్యక్తి ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకున్న ఒక ప్రైవేట్ ల్యాండ్ లో కన్స్ట్రక్షన్ చేసుకున్నారు ఈ రోజు ఏకాదశి సందర్భంగా ఇక్కడ క్రౌడ్ రావడం జరిగింది దర్శనాల కోసం మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్నింగ్ త్రీ టు ఫోర్ ఇక్కడ వచ్చారు సో ఆ టైం లో ఏంటంటే మనకి స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఎంట్రీ దగ్గర ఒకే ఎంట్రీ ఒకే ఎగ్జిట్ వాడడం వల్ల గ్రిల్ రైట్ సైడ్ ఉన్న గ్రిల్ ఐరన్ గ్రిల్ ఏదైతే ఉందో రైలింగ్ ఏదైతే ఉందో ఆ కన్స్ట్రక్షన్ వీక్ ఉండడం వల్ల అది కొలాబ్స్ అయిపోయింది అక్కడ ఉన్న క్రౌడ్ సెవెన్ ఫీట్ హైట్ నుంచి కిందకి పడిపోయారు ఒకరి మీద ఒకరు కింద పడిపోవడం వల్ల ఇన్సిడెంట్ జరిగింది కంప్లీట్ గా ఇందులో వీళ్ళు కన్స్ట్రక్షన్ కి పర్మిషన్స్ తీసుకోలేదు అండ్ మనకి ఈ రోజు బందోబస్తు అవసరం ఉంటుంది మాకు క్రౌడ్ వస్తారన్న ఇన్ఫర్మేషన్ కూడా బేసిక్ ఇన్ఫర్మేషన్ గాని ఇవ్వడం కానీ పోలీస్ స్టేషన్ కూడా చేయలేదు బట్ మనకి ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో వెంటనే ఇక్కడికి రష్ చేశారు పోలీసు లోకల్ పోలీస్ ఇక్కడికి రష్ చేశారు టోటల్ గా మనకు తొమ్మిది మంది చనిపోవడం జరిగింది ఎనిమిది మంది మహిళలు చనిపోయారు ఒక అబ్బాయి లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ అబ్బాయి చనిపోయారు ఇద్దరు క్రిటికల్ కండిషన్ లో ఉన్నారు ఒక అరౌండ్ ఫిఫ్టీన్ మెంబర్స్ కి వెరీ మైనర్ ఇంజురీస్ చాలా చిన్న చిన్న ఇంజురీస్ వాళ్ళకి ఈవినింగ్ వరకు వాళ్ళు డిశ్చార్జ్ కూడా అయిపోతారు వాళ్ళు స్టేబుల్ గా ఉన్నారు అందరినీ ఇప్పుడు మన మినిస్టర్ గారు లోకల్ ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు నేను అందరం వెళ్ళి చూసి రావడం జరిగింది సో సిచ్యువేషన్ టోటల్లీ అండర్ కంట్రోల్ ఉంది దీనికి ఎవరైతే రెస్పాన్సిబుల్ ఉన్నారో వీళ్ళందరినీ కూడా మనం చేయడం సార్